నిన్ను నిజంగా నమ్మేవారికి నువ్వేం చెప్పాల్సిన అవసరమే నువ్వు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు నిన్ను నిజంగా ప్రేమించేవారు నిన్ను నిజంగా అర్థం చేసుకునేవారు ఏం చెప్పినా కూడా వాళ్ళు లెక్క కూడా కానీ నువ్వంటే ఇష్టం లేని వారు ఉండరు చూసావా వాళ్ళకి నువ్వు ఎన్ని రుజువులు చూపించినా వాళ్ళు అందులో కూడా ఏదో ఒకటి చెప్తారు వీళ్ళు ఇట్లా ఇట్లా అనుంటారండి కానీ అది అలా కాదండి వాళ్ళు అలాగేనండి అని అంటారు కాబట్టి దేవుని కొరకు జీవిస్తా ఉన్నప్పుడు కొన్నిసార్లు నిందలు రావచ్చు నిన్ను కొంతమంది చేయనివి నువ్వు చేసినట్లుగా అననివి నువ్వు అన్నట్లుగా చెప్ప నువ్వు చెప్పినట్లుగా పలకచ్చు కానీ దట్ డజంట్ మీన్ నువ్వు అది చేసినట్లయితే కాదు ఎవరో అన్నంత మాత్రాన అయిపోవు కదా ఎవరో మనల్ని విలువ లేనట్లు చూసినంత మాత్రాన విలువలేని వారముగా బహుశా నీ విలువ వారికి అర్థం కావట్లా అంతే దే డోంట్ అండర్స్టాండ్ యువర్ వర్డ్ బట్ యూ నో యువర్ వర్డ్ గాడ్ హెస్ గివెన్ యూ వర్డ్ నీకు విలువ దేవుడు ఇచ్చాడు నీ విలువ ఏంటో క్రీస్తులో నీకు దేవుడు ఇచ్చిన ఐడెంటిటీ ఏంటో నీకు తెలుసు కాబట్టి నువ్వేమి కురుంగిపో download chat చాట్